ఆమె చెప్తాను మేడం, దసరా దీపావళికి కూడా రాలేదు. కలర్స్ ఇవి వేసేయండి బాబు. అవి ఇది ఎక్కడ వేయాలి మేడం గారు?
దీని వరకు మళ్ళీ ప్రోగ్రాం పెడతారు.
భోజనం అంటే అది కాదులేరా.
కాదు, మా అంగన్వాడికి పంపి.
పవన్.
ఇవేంటంటే వాళ్ళ కౌంటింగ్ కోసం అండి. మనం ఇంట్లో పిల్లలకి ఇస్తాం కదా కౌంటింగ్, వాళ్ళు బిల్డ్ బిల్డింగ్ కట్టడం, కౌంట్ చేయటం, వన్ టూ త్రీ ఫోర్ ఇలా చెప్పటం కంటే ఇలా చెప్తే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే బాగా చిన్నపిల్లలు కాబట్టి. ఇవి కూడా సేమ్, అంటే వాళ్ళకి సృజనాత్మకత ఎంత ఉంది అన్నది, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాం. ఆ, ఎవరు ఎక్కడ పట్టుకుంటే ఆ పిల్లలు ఎలా ఫీల్ అవ్వాలి అది కూడా, అంటే ఎవరు పిలిస్తే వెళ్ళిపోవడం కాకుండా ఇవి కూడా అన్నమాట. అన్నీ మొత్తం యాడ్ చేస్తున్నాం. ఇదిగో ఏబిసిడి మొత్తం ఇవి మళ్ళీ అన్ని మొత్తం విడదీసేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ పెట్టగలుగుతారు వాళ్ళు. ఏడ్చిన పిల్లలకి కొంచెం చిన్న పిల్లలు వస్తారు కదా, వాళ్ళ కోసం.
ఓకే అన్న.
Thank you, thank you so much అండి. Thank you.
రండి కొట్టొచ్చేసండి అన్న.